మనము ఈ రెసిడెన్షియల్ ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్లో కాంపిటీషన్, మన స్కూల్లో కాంపిటీషన్ కూడా పెట్టాం. Essay writing D Manasa D Manasa గారికి గౌరవ రెవెన్యూ అధికారి గారికి వెరీ గుడ్.
Okay, right.
అలాగే
ఏం రాయిందమ్మా?
ప్లీజ్ క్లాప్.
రాయి.
కంగ్రాచులేషన్ అనిత, టీచ్ లో బాగా ఆఫీస్లో ఫస్ట్.
అదే తెలియాలరా, అందరూ ప్రోత్సహించాలి.
అలాగే
అది కింద పెట్టి చైర్ తీసుకురా. ఆ బాక్స్ కింద పెట్టి పెట్టి చైర్ తీసుకురా.
అలాగే సీనియర్ సిటిజన్స్, పిహెచ్డి పర్సన్స్ చేసి ఓటు ఓటు విలువను కాపాడుతూ ఏ సంవత్సరం కూడా ఓటు వేయకోకుండా ఉండకోకుండా ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసినాము. చిరు సన్మానం చేస్తున్నాము.
వచ్చాను. ఓటు రెండు అక్షరాల పదం. ఓటు రెండు అక్షరాల పదం. స్వచ్ఛ పాలనకు లక్ష కోట్ల బలం. స్వచ్ఛ పాలనకు లక్ష కోట్ల బలం. ఓటే రాచరిక వ్యవస్థకు గొడ్డలి పెట్టు. ఓటే రాచరిక వ్యవస్థకు గొడ్డలి పెట్టు. ఓటే ప్రజాస్వామ్యానికి ఆయువు. నోటుకు కూటికి వేసావో ఓటు, అది తెస్తుంది నీ జీవితానికి చేటు. నోటుకు కూటికి వేసావో ఓటు, అది తెస్తుంది నీ జీవితానికి చేటు. ఓటే ప్రగతికి రక్ష, అది దుర్వినియోగం అయితే తప్పదు నీకు పెద్ద శిక్ష. ఓటే ప్రగతికి రక్ష, అది దుర్వినియోగం అయితే తప్పదు నీకు పెద్ద శిక్ష.
ఓటే నీ తలరాతను మార్చే వజ్రాయుధం. ఓటే నీ తలరాతను మార్చే వజ్రాయుధం. ఓటే కావాలి అవినీతి పాలనను అంతం చేసే అణ్వాయుధం. ఓటే కావాలి అవినీతి పాలనను అంతం చేసే అణ్వాయుధం. ఓటే నీకు పెద్ద బలం, అది లేకుంటే నీ బతుకు అతలా కుతలం. ఓటే నీకు పెద్ద బలం, అది లేకుంటే నీ బతుకు అతలా కుతలం. ఓటే నీకు కొండంత ధైర్యం, అది లేకుంటే జీవనం అంధకారమయం. అది లేకుంటే జీవనం అంధకారమయం. ఓటరన్నా మేలుకో, ఓటరన్నా మేలుకో, ఓటు విలువ తెలుసుకో, విజ్ఞతతో మలుసుకో, భవితను సరిదిద్దుకో. విజ్ఞతతో మలుసుకో, భవితను సరిదిద్దుకో. ధన్యవాదాలు సార్.
సెప్టెంబర్ ఎనిమిది అక్షరాస్యత దినోత్సవం. అలాగే మన యొక్క ప్రతి ఒక్క రోజుకి కూడా భారత ప్రభుత్వం ద్వారా, ఐక్యరాజ్య సమితి ద్వారా ఆ రోజుని పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలనే ఉద్దేశంతో మన భారత రాజ్యాంగము ద్వారా, భారత రాజ్యాంగం అంటే తెలుసా? ఎవరు రాశారు భారత రాజ్యాంగాన్ని? అంబేద్కర్ మరియు కమిటీ. అంబేద్కర్ ఒక్కరు కాదు, అంబేద్కర్ కమిటీ. అంబేద్కర్ ద్వారా అనేక దేశాల్లో ఉండే మంచి లక్షణాలన్నింటినీ కూడా అన్వయించి మన భారత పౌరులందరికీ కూడా ఒక నిబంధన నియమావళి, నిబంధన నియమావళి ఆ భారత రాజ్యాంగం ద్వారా మూడు వందల ఇరవై నాలుగు భారత ఎన్నికల సంఘము మూడు వందల ఇరవై నాలుగు పద్దెనిమిది ఆర్టికల్ ఏం చెప్తుంది? టెన్త్ ఉన్నారా పిల్లలు? పద్దెనిమిది ఆర్టికల్ ఏం చెప్తుంది? పదహారు, పదిహేడు, ఓకే, ఏం ప్రాబ్లం లేదు. భారత రాజ్యాంగం ద్వారా ఆర్టికల్స్ అనేవి ఏర్పడ్డాయి, అధికరణలు అంటారు. తద్వారా భారత ఎన్నికల సంఘము ఎప్పుడైతే ఏర్పడిందో ఆ రోజు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి కూడా నేటి వరకు కూడా ప్రతిరోజు ప్రతి సంవత్సరము కూడా జనవరి ఇరవై ఐదు ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈసారి ఓటర్ల దినోత్సవం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే మన ఓటు మన భవిష్యత్ మన శక్తి. నేను ఒకసారి చెప్తాను, మన ఓటు వజ్రాయుధం పదం మీరు వాడాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు మన ఓటే భవిష్యత్ మరియు శక్తి. భవిష్యత్తుకి భవిష్యత్ శక్తి, భవిష్యత్తు మరియు శక్తి. భారత మాతకి శక్తివంతమైన నాయకత్వంతో ప్రజాస్వామ్యయుతముగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకునే విధానం ద్వారా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఏర్పడిన వ్యవస్థే భారత ఎన్నికల సంఘము. భారత ఎన్నికల సంఘము ద్వారా ప్రజాస్వామ్య అబ్రహం లింకన్ గారు ఇచ్చిన నిర్వచనం తెలుసు కదా మీకు. అబ్రహం లింకన్ ఏం చెప్పారు ప్రజాస్వామ్యానికి డెఫినేషన్? బాబు అమ్మా చెప్పండి, ప్రజాస్వామ్యానికి నిర్వచనం ఎవరు ఇచ్చారు మనకి? అబ్రహం లింకన్ గారు ఇచ్చారు తెలుసా? చెప్పండి. ప్రజల చేత, ఆ ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకోబడిన నాయకుల యొక్క సమూహముగా ప్రజాస్వామ్యం ఏర్పడుతుంది, పరిపాలన జరుగుతుంది. ఆ పరిపాలన జరగాలంటే, అలా ప్రజాస్వామ్యం ఏర్పడాలంటే, ప్రజలకు మంచి జరగాలంటే, ప్రజలు అంటే ఎవరు? భారత పౌరులు, ఇక్కడ జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరికీ జరగాలంటే వారు ఓటు హక్కు ద్వారా మాత్రమే వాళ్ళ యొక్క కోరికని, వాళ్ళ ఆలోచనని, లక్ష్యాలు చేరుతారు. అలాంటి రోజు ఈ రోజు. అందుకే ప్రజాస్వామ్యయుతమైన ఓటు హక్కు కలిగిన ఈ రోజుని జాతీయ ఓటర్ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మీ అందరూ కూడా భవిష్యత్తులో ఓటర్లుగా మారుతారు. నోటుకి అమ్మకాలకి కొనుగోలు చేయకూడదు. రాబోతున్న పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. మనకి సర్పంచ్ నుండి M P P, sarpanch, M P T C, Z P T C, Lok Sabha, Rajya Sabha, assembly అన్నిటికీ ఓట్లు జరుగుతుంటాయి. ఆ ఓట్లలోని మీరు అవినీతి జరపకూడదు అనేది ఈ రోజు నుండి ప్రారంభిస్తున్నాం. కాబట్టి మన ఓటు మన శక్తి, మన భవిష్యత్తు అనాలి మీరు. మన ఓటు, మన ఓటు ఇలా అనాలి. మన ఓటు ఇలా అనలేరమ్మా. మన మన ఓటు, మన ఓటే మన భవిత. భవిత అంటే భవిష్యత్, భవిష్యత్. ఈ రోజు బాగా చదివితేనే మీరు రేపు మంచి ఆఫీసర్లు అవుతారు. ఈ రోజు మీరు కరెక్ట్ కష్టపడకపోతే రేపు పొద్దున్న మీరు ఏం అవ్వలేరు. అలాగే ఈ రోజు మీరు ఖచ్చితంగా మంచిగా ఉంటేనే రేపు మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోగలరు. మీ యొక్క ఆలోచన, మీ ప్రవర్తన రేపు యొక్క జీవితాన్ని నిర్ధారిస్తుంది. కాబట్టి మన ఓటు ద్వారా భవిష్యత్తులో మంచి అవకాశాలని, మంచి నాయకత్వాన్ని పొందగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు ఓటర్లు మీరే కాబట్టి మన భవిష్యత్తు మీరే రక్షించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క భారత పౌరుడుగా ఉన్న ప్రతి మహిళ కూడా, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎటువంటి ఓటుకి కూడా నోటు పుచ్చుకోకూడదు, ప్రజాస్వామ్యం కూని చేయకూడదు. మనకి రాజ్యాంగం కొరకు స్వేచ్ఛగా ఉండే హక్కులు మనం వినియోగించుకోవాలని చెప్పాలి.
దేశానికి ఎంపిక చేసుకుని మంచి అభివృద్ధి దిశగా మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ సందర్భ ఈ సందర్భాన్ని పురస్కరించుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సందేశాలు ఇవ్వడానికి మన ముందు చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారందరినీ కూడా మాట్లాడాల్సిందిగా సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు మా ఎంఈఓ టు ఓపెన్
నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిలిచినటువంటి ఆర్డీఓ సార్ గారికి, అలాగే తహసీల్దార్ సార్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ సార్ గారికి, అందరికీ ఇక్కడ వచ్చిన అధికారులందరికీ నా యొక్క నమస్కారాలు. చిన్నారులందరికీ నా యొక్క శుభాశీస్సులు. ముఖ్యంగా నేటి పాలన ఈ ప్రజాస్వామ్యం అనేది ఓటు హక్కు మీద ఆధారపడి ఉంది. మనం చూస్తూ ఉంటాం, ఎన్నికల్లో కూడా విధానాలు ఏంటివి, ఈ పార్టీల వల్ల మనకు మన ప్రజలకు ఏం లాభం జరుగుతుంది అని గమనించి ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆదివారం అయినా కూడా మీరంతా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరినీ ఇక్కడ తీసుకొని వచ్చి ర్యాలీలు చేసి మనమంతా ఒక యూనిఫామ్ నుంచి ప్రజలందరికీ ఈ ఓటు యొక్క విలువను తెలియజేసాం. ఓట్లు నమోదు చేసుకోవడం, ఓటుకు ఆ క్యూ లైన్ పెద్దగా ఉందని చెప్పి, లేకపోతే క్రికెట్ మ్యాచ్ వస్తుందని చెప్పు, లేకపోతే ఏదో ఉత్సవాలు ఉన్నాయని చెప్పు, లేకపోతే ఎవరు పోతారులే వాళ్ళకి అని చెప్పి, లేకపోతే మనకు డబ్బులు ఎవరు ఇవ్వలేదు ఎందుకు పోతాంలే అని చెప్పి అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్రభావాలు ప్రభావానికి లోను కాకుండా మంచి వ్యక్తులను ఎన్నుకున్నట్లయితే ఈ ప్రజాస్వామ్యం అనేది విజయవంతం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగరూకతతో ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు, మీ బజార్లో ఉన్న వాళ్ళకు తెలియ.
చేసిన తర్వాత ప్రజలకు అందరికీ కూడా ఓటు హక్కు కల్పిస్తే ప్రజాస్వామ్యం అంటేనే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు, పాలకుడు, పాలితులు అందరూ కూడా ప్రజలనే సమృద్భావంతో వస్తే అప్పటి నుంచి కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నాయకులు ఎంపిక వర్గాలకు, విద్యావంతులకు విద్యావంతులకు కొన్ని వర్గాలకు, భూస్వాములకు మాత్రమే ఓటు హక్కు ఉన్నటువంటి సందర్భంగా భారతదేశానికి అటువంటి పరిస్థితులు వద్దు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి ప్రతి పౌరుడికి కూడా ఓటు హక్కు ఇస్తే వారి ఆశలు ఆశయాలకు అనుకూలంగా నాయకులను ఎంపిక చేసుకొని భారతదేశాన్ని సుసంపన్నవంతంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో అందరికీ ఓటు హక్కు అనేది కల్పించడం జరిగింది. అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా ఓటర్గా నమోదు కావాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని చైతన్యపరచడానికి ప్రతి సంవత్సరం కూడా జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా జనవరి ఇరవై ఐదవ తారీఖున చైతన్య కార్యక్రమాన్ని అంటే యావత్ భారతదేశంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా కాబోయే ఓటర్లు కాబట్టి మీకు చైతన్య పరిస్తే మీరు మిగతా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తిని కూడా ఓటర్లుగా నమోదు చేయించే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఓటర్గా నమోదైన తర్వాత నిష్పక్షపాత ధోరణితో ఓటుకు నోటు అనేది అమ్ముకోకుండా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని నిర్మించాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి ఆ దిశగా మనమందరం కూడా ప్రయాణం చేసి మంచి
ప్రతి పౌరునికి ఇచ్చింది. సో మన నాయకుడిని మనమే ఎంచుకోవాలి. అందులో భాగంగా మనం ఈరోజు సమావేశం ఉన్నాం. ప్రజాస్వామ్యం గురించి ఎవరైనా చెప్తారా? ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజల చేత, ఆ అది మన ప్రజాస్వామ్యం. ఈ విషయం సంబంధించి ఎక్కువ టైం తీసుకోలేదు. మనకు ఈ అవకాశం ఇచ్చిన రెవెన్యూ అధికారికి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇంకా కొన్ని మరీ మంచి విషయాలు మన రెవెన్యూ అధికారి కదిరి వారు ఈ విషయం గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఇంతవరకు అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? ఇంతవరకు అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? అప్ టు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? ఎవరికై తెలీదా? నాకు కూడా క్వశ్చన్ తెలుసు. నీకు తెలీదా? నాలుగు వందల పద్దెనిమిది సార్లు జరిగినాయి. ఫైవ్ ఇయర్స్ ఒకసారి వచ్చే ఎలక్షన్లు ఇప్పుడు వరకు నాలుగు వందల పద్దెనిమిది సార్లు జరిగినాయి. లోక్సభ అంటే ఫైవ్ ఇయర్స్ ఒకసారి వస్తే మధ్యలో మళ్ళీ బై ఎలక్షన్స్ అన్నీ వస్తాయి. టోటల్ గా ఓవరాల్ గా అసెంబ్లీ ఎలక్షన్స్ నాలుగు వందల పద్దెనిమిది జరిగింది ఇంతవరకు. ఓకే, స్పీచ్ లో కూడా హరితనే సెకండ్ ప్రైజ్. Very good Haritha.
మన భారత రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్క భారతీయుడికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత కుల, మత, జాతి విభేదాలు లేకుండా, ఎటువంటి ప్రాంతీయ అభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా పుట్టిన ప్రతి భారత పౌరుడు తన ఓటును వినియోగించుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధముగా రాజ్యాంగం అమలైన వెంటనే భారత ఎన్నికల సంఘాన్ని కూడా మన భారత రాజ్యాంగంలో అమలు అవడం జరిగింది. అందులో భాగంగా జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది మనకి జనవరి ఇరవై ఐదుని ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. ముఖ్యంగా ఇది పదహారవ జాతీయ మా ఓటర్ల దినోత్సవం. ఇది కారణం ఏంటంటే ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరము కూడా మనకి జనవరి ఇరవై ఐదో తారీఖుని జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరపాలి. జనవరి ఇరవై ఆరుని రిపబ్లిక్ డే జరుపుకుంటాం. చూడండి, రెండు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఓటర్ల ద్వారా ఎటువంటి ఓడి దాన్ని ఏమంటారు, వ్యతిరేకాలు లేకుండా, ఎటువంటి హద్దులు లేకుండా, ఎటువంటి ప్రలోభాలకు లేకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా తన యొక్క అంతర్కరణంతో ఏదైతే తన మనసు చెప్పిందో, ఎవరైతే నిజమైన నాయకుడు అనిపించిందో ప్రతి భారతీయుడు కూడా తన నాయకుని ఎన్నుకునే విధముగా ఈ ఓటు హక్కుని కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన కదిరి నియోజకవర్గంలో నూట అరవై ఒకటవ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఈ యొక్క ఏరియాలో మొత్తం భారత పౌరులైన మరియు పద్దెనిమిది సంవత్సరాలు, అలాగే భవిష్యత్ ఓటర్లు, అలాగే అధికారులు, అలాగే పబ్లిక్ చాలా మంది అందరూ కూడా ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని చాలా చక్కగా ఒక మానవహారంలో అందరికీ ఒక మంచి మెసేజ్, ఓటు ఎంతో మంచిది, ఓటు వజ్రాయుధము, ఓటు ప్రజాస్వామ్యానికి మూలము, ఓటుకు నోటు అనేది ప్రజాస్వామ్యం చేటు అనుకుంటూ ప్రతి ఒక్క భారతీయుడికి కూడా అర్థమయ్యే విధంగా నినాదాలతో ఈ రోజు యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నామండి. నమస్తే. తర్వాత కుల, మత, జాతి విభేదాలు లేకుండా, ఎటువంటి ప్రాంతీయ అభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా పుట్టిన ప్రతి భారత పౌరుడు తన ఓటును వినియోగించుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధముగా రాజ్యాంగం అమలైన వెంటనే భారత ఎన్నికల సంఘాన్ని కూడా మన భారత రాజ్యాంగంలో అమలు అవడం జరిగింది. అందులో భాగంగా జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది మనకి జనవరి ఇరవై ఐదుని ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. ముఖ్యంగా ఇది పదహారవ జాతీయ మా ఓటర్ల దినోత్సవం. ఇది కారణం ఏంటంటే ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరము కూడా మనకి జనవరి ఇరవై ఐదో